నిజాయితీగా ఆనెస్ట్గా గుండెల మీద చేసుకుని ఒకే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయండి, ఇంకేం అడగట్లేదు నేను. I support Srija, I support Bigg Boss. ఎందుకంటే డైరెక్ట్గా srija బిగ్ బాస్తోనే ఫైట్ చేసేటువంటి సిచ్యువేషన్ వచ్చింది ఈరోజు. ఎంత అన్యాయమైనటువంటి elimination అని ఆమె కానీ ఆమెను సపోర్ట్ చేసేవాళ్ళు కానీ నమ్మే సిచ్యువేషన్ ఈరోజు వచ్చింది. So I support Srija, I support Bigg Boss. ఈ ఈ elimination అన్యాయంగా జరగలేదు అనుకున్న వాళ్ళు I support big boss, జరిగింది అనుకున్న వాళ్ళు I support srija అని కామెంట్ చేయండి. ఎందుకంటే యూట్యూబర్స్ యూట్యూబర్స్ కానీ, యూట్యూబ్లో ఆడియన్స్ కానీ, కామెంటేటర్ కామెంట్లు చేసేవాళ్ళు కానీ, జియో హాట్స్టార్లో చూసేవాళ్ళు కానీ, నా కింద వచ్చే కామెంట్స్ కానీ అందరూ కూడా బిగ్ బాస్ చాలా పెద్ద అన్యాయం చేశాడు, శ్రీజాని బయటికి పంపించేసి ఊరించి ఊరించి శ్రీజాని తెర మీద తీసుకొచ్చి ఆఖరి నిమిషంలో కావాలని ఇట్లా చేసి బయటికి పంపించాడు. ఇతనికి బిగ్ బాస్కి బిగ్ బాస్ మేనేజ్మెంట్కి కావాల్సినటువంటి bharani లోపలికి పంపించారు. తద్వారా మంచి వ్యక్తి bharani, ఆయన్ని కూడా నెగిటివ్ చేసేసింది బిగ్ బాస్ మేనేజ్మెంట్ అనేటువంటి ఒక బిగ్గెస్ట్ ఎలిగేషన్ ఈరోజు Bigg Boss management, Bigg Boss team వాళ్ళ మీద వేసుకోనేటువంటి సిచ్యువేషన్ వచ్చింది. ఇన్నాళ్ళు ఏంటంటే వచ్చిన కంటెస్టెంట్స్ ఎవరైనా ఎవరో వాళ్ళ మీద ఫేక్ ఎలిగేషన్స్, గుడ్ ఎలిగేషన్స్ ఏవో జరుగుతాయి. ఇదంతా చూసాం మనం, కౌశల్ లాంటి ఒక పెద్ద రచ్చే చూసాం. కానీ ఈ సీజన్ ఇట్ట కాదు. ఈ సీజన్ జనం బిగ్ బాస్ మేనేజ్మెంట్ మీద, అంటే బిగ్ బాస్ మీద తిరగబడుతున్నారు. బిగ్ బాస్ మేనేజ్మెంటే బిగ్ బాస్, ఇది నథింగ్ బట్ ఒక ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ మాట్లాడతాడు తప్ప అతని డెసిషన్స్ ఉండవు. బ్యాక్ ఎండ్లో చాలా పెద్ద స్క్రిప్ట్ వర్క్ నడుస్తూ ఉంటుంది. సో బిగ్ బాస్ మీదే జనం తిరగబడేలాగా, బిగ్ బాస్ మేనేజ్మెంట్ మీదే జనం తిరగబడే లెవెల్లో రచ్చ నడుస్తుందంటే చిన్న విషయం కాదు, చిన్న చితక విషయం అసలు కాదు ఇది. సో అసలు శ్రీజతో పాటు ఇంట్లో రావడానికి bharani ఏ ప్రాతిపదికన, ఏ పారామీటర్లో తీసుకొచ్చారు అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్ అందరూ అడుగుతున్నారు. srija ఇంట్లోంచి అన్యాయంగా వెళ్ళిపోయింది కాబట్టి bharani కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా జనం ఓట్లతో వెళ్ళిపోతే తనతో పాటు తనతో పోటీ చేసే కంటెస్టెంట్లు ఎలిమినేట్ చేయగా ఇంట్లోంచి మోస్ట్ స్ట్రాంగ్ ప్లేయర్ కింద వాళ్ళు లెక్కేసి, ఆబ్వియస్లీ నేను ఎవరితో అయితే పోటీ, నేను ఒక రన్నింగ్ రేస్లో ఉన్నా, ఒకరిని తీసేరా అంటే బాగా పరిగెట్టేవాడిని తీసేస్తా, అసలు హౌస్లోనే చూస్తుంటాం కదా అట్లాంటివి. సో అట్లా ఇప్పుడు వీళ్ళందరూ కామన్ సెలబ్రిటీస్ కొత్తగా వచ్చినప్పుడు ఫుట్బాల్ టాస్క్ ఆడారు. అంటే పెద్ద జిమ్ బాల్ అటువైపు తంతూ ఉంటారు, ఇటువైపు తంతూ ఉంటారు. ఫస్ట్ ఎవరిని తీసేశారు వాళ్ళు? బాగా స్ట్రాంగ్ కాబట్టి bharaniని తీశారు, తర్వాత దివ్యాన్ని తీశారు, ఆఖరి వరకు ఎవరిని ఉంచారు? సుమన్ శెట్టి లాంటి వాళ్ళని ఎవరిని ఉంచారు. సో వాళ్ళంత స్ట్రాంగ్ కాదు కాబట్టి ఎవరిని తక్కువ చేయడం ఎవరిని ఎక్కువ చేయడం కాదు ఆ పాయింట్. సో తనతో పోటీకి అవతల ఎవరైతే స్ట్రాంగెస్ట్ ప్లేయరో వాళ్ళు తీసేస్తారు. అట్లాగా ఓట్లతో బయటికి వెళ్ళాలి కానీ తనతో వచ్చిన కంటెస్టెంట్స్ తన తోటి కంటెస్టెంట్లు తీసేయడం ఏంటి, అది కూడా వైల్డ్ కార్డ్స్ ఇప్పుడే వచ్చారు కదా వాళ్ళు అనే కోపాన్ని జనం చాలా క్లియర్ కట్గా చూపించారు. సరే దాన్ని కవర్ చేయడానికి తీసుకొచ్చాడేమో బిగ్ బాస్ అనుకుంటే కాదు, జనాల్ని మీరు ఏదనుకుంటే నేను అది చేయను, నేను ఏదనుకుంటే అది చేసి చూపిస్తానని చూపించడానికి మళ్ళీ చేసినట్టు అనిపించింది. జనాలు మళ్ళీ ఇంకా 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 అప్పుడు ఎంతైతే సీరియస్ అయ్యారో అదే అన్యాయం శ్రీజాకి జరిగినా, bharaniకి జరిగినా, తనూజకి జరిగినా, సంజనాకి జరిగినా, గౌరవ్కి జరిగినా, మాధురికి జరిగినా, ఎవ్వరికి జరిగినా జనం ప్రొటెస్ట్ చేసేవాళ్ళు. అట్లాగే చేశారు.
అయితే అదంతా చూసి ఓకే ఒక అవకాశం ఇద్దామని అనుకుంటుంటే ఒకదాన్ని పంపించాలి, ఒకదానికి ఏవో కాంపిటీషనో టాస్కో పెట్టాలి, లేకపోతే ఆల్రెడీ ఇంట్లో ఉన్న ఎవరు ప్రతి ఒక్కరితో కూడా ఒక టాస్క్ పెట్టండి అమ్మ, వన్ వీక్ ఉంచండి, ఓ ఇద్దరు ఇద్దరు చెప్పిన రోజుకు ఒకరు టాస్క్ పెట్టండి. అందరి మీద అంటే ఉన్న ఇప్పుడు హౌస్లో ఆల్రెడీ ఎంతమంది ఉంటారో పది మంది, ప- పది పద్నాలుగు మంది ఉన్నారు అనుకోండి, ఉదాహరణకు పన్నెండు మంది ఉన్నారు అనుకోండి, ఎంతమంది ఉన్నారో గుర్తులేదు నాకు హౌస్లో ఇప్పుడు, నెంబర్ రాయండి. సో పన్నెండు మంది ఉన్నారు. వెళ్ళింది srija, వెళ్ళి రోజుకి ఇద్దరు చొప్పున ఆరు రోజుల పాటు ఆరు ఏళ్ళు పన్నెండు టాస్కులు ఆడింది. వాళ్ళకి వీళ్ళకి తగ్గ దివ్య అయితే దివ్యతో ఓ టాస్క్, bharani bharani లేడు కాబట్టి హౌస్లో, ఆమ్, మాధురి అయితే మాధురితో టాస్క్ పెట్టారు. ఇట్లా పన్నెండు టాస్కులు పెట్టారు. పన్నెండులో కనీసం ఏడు గెలిస్తే నువ్వు ఇంట్లో కంటిన్యూ అవుతావు అని పెట్టుకోండి అట్లాగా. అంతేగాని అసలు bharani అనే వ్యక్తిని ఇందులో ఇన్వాల్వ్ చేసేటువంటి అవసరం ఏంటి, పారామీటర్ ఏంటి, ఏ ప్రాతిపదికన చేశారు? నేను ఇందాక చెప్పింది ఎంత బాగుంది, నాకే గబుక్కున వచ్చి చెప్తున్నా, ఇది ఎక్కడ విన్నదే కాదు, ఎక్కడ చేసింది వచ్చింది కాదు, ఏదో ర్యాండమ్గా వచ్చి చెప్తున్నా. సో నాలాంటి ఒక కౌన్ కిస్కా గొట్టంగా ర్యాండమ్గా ఇంత ఈజీగా చెప్పగలిగినప్పుడు అంతంత కోట్లు ఖర్చు పెడతారు తెలుసా మీకు. ఎన్మోల్స్ అయిన వాళ్ళు, ఎన్మోల్స్ అయిన దీని ప్రొడ్యూసర్లు భయంకరంగా ఇన్వెస్టర్లు బాగా డబ్బు ఖర్చు పెడతారు దీనికి. ఆ మాత్రం క్రియేటివ్ టీం లేదా వీళ్ళకి? అసలు bharani ని ఏ పారామీటర్ మీద పంపించారని జనం అడుగుతారని తెలీదా? సో మొత్తానికి ఏదో చేస్తే చేస్తారు, మళ్ళీ తీసుకొచ్చేసి ఉంటే బయటికి పెద్ద జనం పట్టించుకునేవారు కాదు. అన్యాయం జరిగిన srija వచ్చింది కాబట్టి ఏదో ఒకటి చేశారులే అనుకోవచ్చు. కానీ srijaని పంపించేసి bharaniని ఉంచడం ఏంట్రా బాబు అని జనం తిట్టిపోస్తున్నారు. నాకైతే బయటకు వచ్చిన తర్వాత srija చాలా షాకింగ్గా నేను తీసుకుంటుంది అనిపిస్తుంది. బిగ్ బాస్ మీద తిరగబడుతుందేమో కూడా ఆ పిల్ల అయితే నాకైతే స్ట్రాంగ్గా అనిపిస్తుంది. మొన్నైతే ఏదో సింపతి, srija ఏం పెద్ద అమాయకురాలని ఎవడో అంటలా, bharani దుర్మార్గుడిని ఎవడో అంటలా. That's not the whole point. Bigg Boss management ప్రవర్తించిన తీరు గురించి srija బయట చాలా సింపతి కోసం చాలా డ్రామాలు ఆడింది, హౌస్లో కూడా పెద్ద గయ్యాళి, bharani చాలా మంచోడు బయట ఇంట్లోనే, అది వేరే విషయం. ఇక్కడ ఏమంటానంటే నేను, మీరు ఎలాంటి వారైనా కావచ్చు, కానీ ఇప్పుడు నే నాకు మీ దగ్గర మీ చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తిని, మీ ఇంటి దగ్గర ఎవరో వ్యక్తిని నేను, మీరు రోజు తాగేసి వచ్చి కాలనీలో గొడవ గొడవ చేస్తున్నారు, ఓకే, ఎవడో అకారణంగా మీ ఇంటి మీద ఎవడో దాడి చేయబోయాడు, ఓకేనా. మీరు రోజు తాగేసి వచ్చి ఏరియా అంతా గొడవ చేస్తున్నారు కదా అని సర్లే వీడికి ఇట్లాగే అవ్వాలని వదిలేయకూడదు, ఎందుకంటే రేపు పొద్దున ఏమీ చేయని నా ఇంటికి కూడా వస్తాడు వాడు. అందువల్ల ఎప్పుడైనా మనం సొసైటీ బిగ్ బాస్ గురించి చెప్తూ సొసైటీ గురించి ఎందుకు చెప్తానంటే, replica of society Bigg Boss అనేది ఒక డూప్లికేట్ అనమాట, ఒక కాపీ పేస్ట్ అనమాట, ఒక ఈ kind of all similar things అన్నీ ఉంటాయి, ప్యారలల్ వరల్డ్ అనమాట బిగ్ బాస్ అనేది సొసైటీకి. సో అట్లా అట్లాంటి అన్యాయాలు జరుగుతున్నప్పుడు మనం క్వశ్చన్ చేయకుండా srija గయ్యాళ్ళు వదిలేపోతే పోయింది అనుకో, లేకపోతే bharani మంచోళ్ళే ఉన్నాయి అనుకోవడం అసలు కరెక్ట్ పద్ధతి కాదు. Everything should go within a process. ఇన్ని సీజన్లు చేయగలిగిన ప్రాసెస్ ఈ సీజన్ ఎందుకు మిస్ అయింది అనేది నా బిగ్గెస్ట్ క్వశ్చన్. మీకు నేను చెప్పిన దాంట్లో ఏమనిపించింది, రాంగ్ ఉంటే రాంగ్, రైట్ ఉంటే రైట్ కామెంట్ చేయండి. బట్ తప్పకుండా I support srija లేదా I support Bigg Boss compulsory ఒకటి కామెంట్ చేయండి.